ఒక వెసులుబాటును ఒక ప్రభుత్వం తీసుకొచ్చినప్పుడు ఖచ్చితంగా ప్రభుత్వం మారినా దాన్ని కంటిన్యూ చేయాలి, తీసేస్తామంటే కుదరదు. ఒక వాలంటీర్ వ్యవస్థనో ఒక సచివాలయ వ్యవస్థనో Jagan మానస పుత్రికగా అభివర్ణించాం నిన్న మొన్నటి వరకు. ఎందుకంటే గతంలో ఈ ఆలోచన ఎవరికి రాలేదు. ఒక వార్డు సచివాలయం ఉంటుందని ఎవరు అనుకోలేదు. పంచాయతీలే ఫైనల్. గ్రామ స్థాయిలో పంచాయతీ, పంచాయతీ తర్వాత ఎండిఓ ఆఫీసు, ఎంపీడీఓ ఆఫీసు, ఎంఆర్ఓ ఆఫీసులు ఇలా ఉండేవి. ఇప్పుడు ఈ సచివాలయాలు వచ్చిన తర్వాత మొత్తం అన్ని సేవలు ఇక్కడికే రావడం, నేరుగా ప్రజలకి, లబ్ధిదారులకి, ప్రభుత్వానికి మధ్య ఒక అనుసంధానకర్తగా వాలంటీర్ వ్యవహరించడం, ఇవన్నీ చూసేసాం 5 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో. అయితే ఆ మార్కు చెరిపేయాలని అనుకున్నారు. వాలంటీర్ వ్యవస్థను అయితే తీసేయగలిగారు, కానీ సచివాలయ వ్యవస్థను అయితే తీయడం సాధ్యం కావట్లేదు. అందుకే ఇప్పుడు కొత్త విధానాలతో సచివాలయ వ్యవస్థకు సంబంధించి మళ్ళీ నిర్ణయాలు తీసుకుంటున్నారు Chandrababu నాయుడు గారు. ఆ దిశగా ఆదేశాలు కూడా జారీ చేశారు. ప్రత్యేక సెక్రటరీలను ఏర్పాటు చేస్తున్నారు. అలాగే కొత్త టెక్నాలజీని కూడా ప్రజలకు అందుబాటులోకి తీసుకురావడానికి ఈ సచివాలయ వ్యవస్థ ఉంటే బాగుంటుందని అనుకున్నారు. అంటే Jagan పెట్టిన వ్యవస్థను తీసేయాలని అనుకున్న Jagan ముందు చూపుతో పెట్టారు, ముందు జాగ్రత్తతో పెట్టారని అర్థమవుతుంది. Jagan ఫాలోకి అయితే తప్పట్లేదు. ఇప్పుడు కొత్తగా ఇంకో వ్యవస్థను తీసుకొస్తే కుదరదు కదా, వీళ్ళని ఖాళీగా పెట్టాలి. ఇప్పటికే వీళ్ళకి చాలా వరకు సర్టిఫికెట్లు ఇష్యూ చేయడం ఇవన్నీ కట్ చేసేసారు. మళ్ళీ మీ సేవలకు అప్పచెప్పారు యథావిధిగా. ఇప్పుడు అలాగని వాళ్ళు ఖాళీగా కూర్చోబెట్టి జీతాలు ఇచ్చే పరిస్థితి ఉందా? ఉన్న ఉద్యోగులకే 1వ తారీఖున జీతం ఇవ్వడానికి ఇబ్బందిగా ఉందని చెప్పి ప్రభుత్వం చెబుతోంది. దానికి కారణం జగన్మోహన్ రెడ్డి అని చెప్తున్నారు. అంటే ఉన్న వ్యవస్థని, ఉన్న సిబ్బందిని వాడుకోవాలి ఏదో రకంగా. అందుకని సచివాలయ సిబ్బందిని మళ్ళీ వాడుకుంటున్నారు. కాకపోతే ఇక్కడ ఏంటంటే పేర్లు అయితే మార్చేస్తున్నారు, సెక్రటరీల పేర్లు కూడా మార్చేస్తున్నారు. యాస్పిరేషనల్ సెక్రటరీ అని, డిజిటల్ విభాగం అని ఇలాగా ఉన్న ఉద్యోగుల వాళ్ళనైతే కంటిన్యూ చేస్తారు. కంటిన్యూ చేయడంతో పాటు వాళ్ళ విధి విధానాలను అయితే మార్చబోతున్నారు. దానికి సంబంధించి ఈ నెలాఖరికి అవన్నీ కూడా పూర్తి కాబోతున్నాయి. అంటే ఫెసిలిటీస్, వెసులుబాట్లు అయితే అవే ఉంటాయి. ఇంటికి వెళ్ళి పింఛనిస్తారు, అన్నీ అలాగే ఉంటాయి. కాకపోతే ఈ సిబ్బందిని పూర్తిగా వాడుకోవడంతో పాటు వాలంటీర్ వ్యవస్థను అనే దాన్ని పూర్తిగా పక్కన పెట్టేసి, ఎందుకంటే వీళ్ళందరూ ప్రభుత్వ ఉద్యోగులు కదా, ఖచ్చితంగా ఏ ప్రభుత్వం అధికారంలో ఉంటే వాళ్ళకి అనుకూలంగా పనిచేయాలి. వాలంటీర్లు అంటే ఏముంది, వాళ్ళకి 5,000 గౌరవ వేతనం ఇచ్చి పెట్టుకున్నారు. వాళ్ళు ఏమీ ప్రభుత్వ ఉద్యోగులు కాదు. అందుకనే వాళ్ళు రాజీనామాలు చేసేసినా, బయటికి వెళ్ళిపోయినా, లేదంటే వాళ్ళ ఇంటింటికి వెళ్ళి మీరు ఓట్లు వేయండి అని చెప్పి వాళ్ళు మోటివేట్ చేసినా ఏదో చేశారు లాస్ట్ టైం. అది కూడా కొంతవరకు డ్యామేజ్ అయ్యి ఉండొచ్చు జగన్మోహన్ రెడ్డికి, అది కొంతవరకు కలిసి ఉండొచ్చు తెలుగుదేశం పార్టీకి. కానీ మళ్ళీ ఇప్పుడు వాళ్ళని కంటిన్యూ చేస్తే రేపొద్దున మళ్ళీ వాళ్ళు అదే పని చేయడానికి గ్యారంటీ ఏంటి? ఇప్పుడు మన జగన్మోహన్ రెడ్డికి తగిలిన ఎదురు దెబ్బ రేపొద్దున వీళ్ళకి తగలదని గ్యారంటీ ఏంటి? అందుకే వాళ్ళని తీసేసి ఉండొచ్చు మేబీ. కాకపోతే సచివాలయ వ్యవస్థను మాత్రం అలా తీసేయడం సాధ్యం కావట్లేదు. అందుకే Jagan వేసిన మొక్క, ఒక రకంగా నాటిన మొక్క, ఖచ్చితంగా దాన్ని కంటిన్యూ చేయాలని డిసైడ్ అయ్యారు Chandrababu నాయుడు.